Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి Secunderabad Vasco da Gama Secunderabad మధ్య కొత్త ట్రైన్ అనేది రైల్వే బోర్డు అయితే అప్రూవ్ చేసింది. సో ఈ వీడియోలో ఆ ట్రైన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number 17039 Secunderabad Vasco da Gama express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి బుధ మరియు శుక్రవారాలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ సికింద్రాబాద్లో ఉదయం 10:05 అయితే బయలుదేరుతుంది. డోన్కి వచ్చేసి మధ్యాహ్నం 3:20కి, బళ్ళారికి సాయంత్రం 6:35కి, వాస్కోడగామాకి మరుసటి రోజు ఉదయం 5:45 అయితే చేరుకుంటుంది. అలాగే రిటర్న్లో train number 17040 Vasco da Gama Secunderabad express. ఈ ట్రైన్ వచ్చేసి ప్రతి గురు మరియు శనివారాలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వాస్కోడగామాలో ఉదయం 9 గంటలకు బయలుదేరుతుంది. బళ్ళారికి వచ్చేసి రాత్రి 7:30కు, డోన్కి రాత్రి 10:40కి, సికింద్రాబాద్కి మరుసటి రోజు ఉదయం 6:20 అయితే చేరుకుంటుంది. సో ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే మనకి కాచిగూడ, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, గుంతకల్, బళ్ళారి, హొస్పేట్, కొప్పల్, గదగ్, హుబ్లీ, ధార్వాడ, Londa, coastal rock, Kulem, Sanvordem, Madgaon junction railway స్టేషన్లో అయితే ఆగుతుంది. సో ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే మనకి సెకండ్ ఏసీ కోచ్లు 2, థర్డ్ ఏసీ కోచ్లు 3, థర్డ్ ఎకానమీ కోచ్లు 2, స్లీపర్ కోచ్లు 7 మరియు జనరల్ కోచ్లు 4, ఒక ఎస్ఎల్ఆర్, ఒక ఈఓజీ, మొత్తం 20 ఎల్హెచ్బి కోచ్లతో అయితే ఈ ట్రైన్ అయితే నడుస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ సికింద్రాబాద్ గోవా సికింద్రాబాద్ మధ్య కొత్తగా ప్రారంభిస్తున్న రైలు అనమాట. ఈ ట్రైన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారన్న అప్డేట్ అయితే లేదు. సో ఒకవేళ వస్తే కనుక దాని గురించి మీకు స్పెషల్గా వీడియో అయితే చేస్తాను. సో ఇప్పటికే మనకి ఇదే స్లాట్లో Hyderabad Vasco da Gama weekly express అనేది ఉండేది. అది తిరుపతి వాస్కోడగామా వీక్లీ ఎక్స్ప్రెస్తో గుంతకల్ జంక్షన్ యాడ్ అయ్యి రెండు ట్రైన్స్ వాస్కోడగామాకి అయితే వెళ్ళేవన్నమాట. సో ఆ ట్రైన్ ప్రతి గురువారం అయితే ఉండేది. సో ఆ ట్రైన్ని క్యాన్సిల్ చేస్తారా లేదా అన్న అప్డేట్ లేదు, కానీ ఇప్పుడు మాత్రం ఈ కొత్తగా బై వీక్లీ ట్రైన్ అనేది ఇంట్రడ్యూస్ అయితే చేశారు. సో ఇది చాలా సక్సెస్ఫుల్గానే రన్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.